డాడీ నేను పిక్ చేసుకుంటాను రోహిత్ వస్తున్నాడు కమ్ విత్ హిమ్ లే డాడీ ఫ్రెండ్ వస్తున్నాడు మేము వచ్చేస్తాం యు క్యారీ ఆన్ డ్రాప్ చేయటానికి వస్తున్నాడా లేక పార్టీ కూడా వస్తున్నాడా అది యాక్చువల్లీ మీకు నువ్వు ఎక్కడ ఉన్నా నాకు బాగా తెలుసు మనం వెళ్తున్న పార్టీ ఏంటో తెలుసా ఇలాంటి వాళ్ళని అక్కడ తీసుకెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించావా అయినా ఈ చిల్లర విధవి దొరకాడా నీకు ఎయిర్పోర్ట్లో చేతులు పట్టుకోవటం ఫాలో అవటం లుక్ మధు ఆల్ ఐ వాంటూ సేయిస్ ఎం ఎంటీ విజల్స్ మేక్ ఎ లాట్ ఆఫ్ నాయిస్ బాగా ఆలోచించి డెసిషన్ తీసుకో ఓకే ఎలా ఉన్నాను హార్న్ ఎందుకు కొట్టావు ఈ టాక్సీ సారీ టాక్సీడోలో హార్న్ ఎందుకు కొట్టావు హీరోలో ఉన్నాను కదా హార్న్ ఎందుకు కొట్టావా అని అడుగుతున్నా వినపట్లేదాపు కొట్టింది హార్నేగా నిన్ను కాదుగా నువ్వు కొట్టలేదు కానీ మా నాన్న నువ్వేసిన వెద వేషాలకి లోపల చంప మీద కొట్టినంత కొట్టాడా కొట్టాడా అలా కొడతాడు ఆయన కొట్టింది హారినేగా నిన్ను కాదు కదా చెప్పేది పూర్తిగా విన్నవా నీకు వచ్చిన ప్రాబ్లమ్ ఏది ఏది పూర్తిగా విన్నావు ఏం చెప్పావు నువ్వు ఏం చెప్పావు హారన్ హారన్ తప్ప అసలు నా గురించి ఆయన పట్టించుకున్నా అసలు నేను ఎలా ఉన్నాను నా లుక్ ఏంటి అని పట్టించుకోలేదు నీ నీదే ఆపు నీ చిల్లర వేషాలు పదా చిల్లర వేషాలా చిల్లర వేషాలా దీంతో అలా పడుతున్నా రెండు వేలు ఇచ్చాను రెండు వేలు చచ్చాడు టైలర్ గడ్ నాన్న చెప్పింది కరెక్టే లాంటి వాళ్ళని అలాంటి ప్లేస్ కి తీసుకెళ్లకూడదు వచ్చావు కదా వేరే ఆప్షన్ లేదు ఇంకేం చెప్పాడు మీ నాన్న ఇంకేం చెప్పాడు ఇంకేం చెప్పాడు ఎంటి వెజల్స్ మేక్ మోర్ నాయిస్ వాట్ ఎంటి ఏంటి ఎంటి ఒక్క నిమిషం ఎంటి పదివేలు పదివేలు తీసుకొచ్చాను కొత్త షూ కొత్త షూ వేసుకొచ్చాను కాల్లో హాఫ్ ట్యాంక్ డీజిల్ కొట్టించాను తెలుసా హాఫ్ ట్యాంక్ భయ్యా అది పెట్రోల్ బండి కదా నువ్వేలే చాలు కార్తిక్ పదా నువ్వు నా కారు ఎక్కద్దు ఈ కారా ఈ చీప్ కార్లో నీ కూర్చోడమే ఎక్కువ చూడలా ఉందా హోటల్ కి వెళ్తే బాలేవాడు కూడా తీసుకోడు చీపా చీపా ఎవరిదే చీప్ కారు ఆ ఎవరిదే చీప్ కారు ఆ నాది చీపే నాది చీప్ కారే నీకు వచ్చే కారు వస్తుంది మరి ఆడి ఆడి కారు వస్తుందా ఆ ఆడి అవును అవును ఆడియోస్ నువ్వు మంచిదాన్ని అనుకున్నానే కానీ ఇప్పుడు అర్థమైంది అప్పుడు కావాల్సింది కాస్ట్లీ కార్ వచ్చేసిందే షట్ అవును వచ్చింది అర్థమైందే నాకు బాగా అర్థమైంది నీకు కావాల్సింది కాస్ట్లీ కార్లని హే మధు ఎనీ ప్రాబ్లం ప్రాబ్లమా ప్రాబ్లం ఏంట్రా ఏంట్రావ్వురా నువ్వేవడరా అసలు నువ్వే సారీ నాకంటే హైట్ ఉన్నాడే అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ఇంకెందుకు ఆలోచావు వెళ్ళండి మేడం వెళ్ళండి వాడితోనే వెళ్ళి వాడినే స్టవ్ నీ మాట నిజం చేస్తా రోయ్ மூட வேடமெட்டா ஏன் காவெக்கே நீண்ட வாழ் அலேஸ் கிஸ்கெல்லக்கூட ரெட் பண்டகா! ஏன்ரா మధు నన్ను మళ్ళీ ఇన్సల్ట్ చేసిందిరా చీఫ్ ఫెలో ఉంది నన్ను నువ్వు చెప్పరా నాకేం తక్కువ నాకేం తక్కువ ఆడి ఆడి కారే కెళ్ళిపోయింది నేను వెళ్తాను పార్టీకి దానికంటే తోపు పార్టీకి చెప్పరా హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి చంపేస్తాను చెప్పు హైదరాబాద్ లో టాప్ హోటల్ ఏంటి రేయ్ ఇది కొంచెం కాస్ట్లీ ప్లేస్ యాటిట్యూడ్ మెయింటైన్ చేయి That. Are good, no? <sighs> what are you guys waiting for?

హలో ఇట్రా ఫోటోది ఏం లేదు సార్ నైట్ అయింది కదా నా అల్కా గుంజుతుందని రోజు ఈ చీప్ లెక్కర్ ఎందుకురా మరి ఏం తాగుదాం సార్ పెద్ద అడిన తర్వాత ఉండి పబ్బు పోని ఓద్దులేండి సార్ గడలు ఎక్కువ ఈడు మంది మాత్రం ఇస్తాడు హాడు మందితో పాటు డబ్బులు కూడా ఇస్తాడు చలో ఆడికి పోదాం ఈ నువ్వు బయటేంటి నానా అది కార్ కారేంట్రా అడుగుతుంటే ఎలా చూస్తావేరా ఏం చేసావు చెప్పు ఏ కారా